అయ్యా, ఈ మీటింగ్ల కింద ఎట్లా నడుపుతున్నావు? ఇన్ని వేల మందికి, నలభై వేల మందికి మూడు పూట్ల భోజనము, అన్ని ఫ్రీ అంటావు, చాయ్ ఫ్రీ. ఒకసారి అమెరికా నుంచి ఒక ఆయన వచ్చాడంట. అమెరికా నుంచి ఆయన వచ్చి కాన్వకేషన్కి భోజనం దగ్గర నిలబడి how many I can pay అనంట. ఎంత డబ్బు కట్టాలంటే అన్నం వడ్డించాడు, ఫ్రీ అన్నాడంట. తినేసి తర్వాత టీ ఇస్తాను, అందరు టీ ఇస్తారట. టీ ఇస్తుంటే how much I can pay అన్నాడంట. It's free అన్నాడంట. ఆ రూమ్కి ఎంత డబ్బు కట్టాలంటే ఫ్రీ అన్నారంట. రూమ్ ఫ్రీ, చాయ్ ఫ్రీ, తర్వాత భోజనం ఫ్రీ, టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, మళ్ళీ లంచ్ ఫ్రీ, డిన్నర్ ఫ్రీ, అన్ని ఫ్రీ. పది రోజులు పెట్టేవాడంట భక్తసింగ్ గారు. పది రోజులు ఎవరి దగ్గర డబ్బులు అడిగేవాడు కాదంట. అడిగారంట, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ- ఆ సాప మీద కూర్చొని ఇక్కడి నుంచి వస్తాయని చెప్పాడంట. ఆ ఆ సాప సాక్ష్యం, ఆ సాప భక్తసింగ్ గారు చే- ప్రార్థించిన సాప ఆయన కూర్చొని మోకరించి మోకరించి అరిగిపోయిందంట. అది మన నే- నీట్గా భక్తసింగ్ గారు డ్యూటీ చేసేవాళ్ళు ఆ చాప నెమ్మది చుట్టి పెట్టేవాళ్ళంట. దాన్ని అపురూపంగా చూసేవాళ్ళంట.